రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చొరవతో గోదావరిఖని పీజీ కళాశాల గ్రౌండ్ మెరుగుదలకు మోక్షం లభించింది. ఇటీవల పీజీ కళాశాలను సందర్శించిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఇక్కడికి గ్రౌండ్లో ఇబ్బడి మబ్బడిగా పెరిగిన చెట్లను, వాకర్లు ఎదుర్కొంటున్న అసౌకర్యాలను గమనించారు. వాకర్లకు సౌకర్యవంతంగా ఉండేలా గ్రౌండ్ పరిస్థితులను మెరుగుపరచాలని కార్పొరేషన్ శాఖ అధికారులను ఆదేశించారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి సారథ్యంలో గురువారం ఉదయం కార్పొరేషన్ సిబ్బంది పీజీ కళాశాల గ్రౌండ్ను క్లీన్ చేశారు. చెట్ల పొదలను తొలగించి వాకర్లకు సౌకర్యవంతమైన పరిస్థితులను నెలకొల్పారు. గ్రౌండ్ పరిస్థితిని మెరుగుపరచడం పట్ల ప్రత్యేక దృష్టి సారించిన ఎమ్మెల్యేకు పలువురు వాకర్లు ధన్యవాదాలు తెలిపారు. అలాగే రాళ్లు తేలి అసౌకర్యంగా మారిన వాకింగ్ ట్రాక్ పై మట్టి పోయించాలని, విద్యుత్ లైట్లను ఏర్పాటు చేయించాలని ఎమ్మెల్యేకు విజ్ఞప్తి చేశారు. వాకర్ల సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి తగు కృషి చేస్తామని మహంకాళ స్వామి చెప్పుకొచ్చారు.
గౌరవ రామగుండం ఎమ్మెల్యే శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆదేశాల ప్రకారం మరి Congress party municipal corporation floor leader Shri Mankali Swamy గారు పర్యవేక్షణ చేస్తూ మరి మా పీజీ కాలేజ్ గ్రౌండ్ను మరి శుభ్రం చేయించడము, పిచ్చి మొక్కలను తొలగించడము ఇవన్నీ కూడా చేయడం జరుగుతున్నది. ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యే గారు పీజీ కాలేజీని సందర్శించిన క్రమంలో ఎవరి ప్రమేయం లేకుండానే, ఎవరు చెప్పకుండానే ఇవన్నీ కూడా గమనించి మరి ఈ క్లీన్ క్లీన్ చేయించాలనేటువంటి ఉద్దేశం కొద్దీ ప్రత్యేక చొరవ తీసుకొని ట్రాక్టర్ను పంపించి మరి మాంకాళి స్వామి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది. మరి మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ పిచ్చి మొక్కలు మరియు ఈ ట్రాక్ కూడా కొంత కంకర అది ఉన్నది, దాన్ని కూడా కొంచెం మెత్తటి మట్టి పోయించినట్లయితే ఇంకా బాగుంటుందనేటువంటి మేము వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా మరి ట్రాక్ పక్క నుండి మరి పోల్స్ కూడా, కరెంట్ పోల్స్ కూడా వేసి ఉండడం జరిగింది. మరి కొంత సాయంకాలం వచ్చే అటువంటి వాకర్స్ కొంత ఇబ్బంది అవుతుంది, మార్నింగ్ వచ్చే వాళ్ళకు కూడా కొంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి వాటికి కూడా లైట్స్ ఫిట్ చేసినట్టయితే ఇంకా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు రామగుండం గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు శ్రీ కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ మాంకాల్ స్వామన్న గారు పీజీ కాలేజ్ గ్రౌండ్ను దగ్గరుండి వాకర్స్ యొక్క శ్రేయస్సుకు, భవిష్యత్తుకు వారికి అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ గ్రౌండ్ను క్లీన్ చేయించడం మా వాకర్స్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తు తెలియజేస్తున్నాం. దీనికి తోడుగా, ఎందుకంటే ఇప్పుడు చెప్పినట్టు ఈ పూల్స్ కానీ, తర్వాత మట్టి కానీ ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహిస్తారని మేము అనుకుంటున్నాం. దానికి లైటింగ్స్ ఉంటే ఇంకా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇప్పటికే మేము ఒకసారి ఎమ్మెల్యే గారికి ఈ విషయంలో కలిసినాం. దానికి సంబంధించి కూడా వారు చేస్తారని ఆశిస్తున్నాం. ఈ గ్రౌండ్ క్లీనింగ్ చేపట్టినందుకు ఎమ్మెల్యే గారికి అలాగే స్వామన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పీజీ కాలేజ్ గ్రౌండ్ వాకర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు. గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఈ మధ్యలో ఇటు మెడికల్ కాలేజీ, పీజీ కాలేజీ ఇవన్నీ విజిట్ చేసిన సందర్భంగా చాలామంది వాకర్స్ వస్తూ ఉంటారట ఇక్కడికి. ఈ గాలి ఈ గ్రౌండ్ అంతా కూడా ఇంత ఇబ్బందికరంగా ఉన్నది, ఎందుకు పట్టించుకుంటలేరు? వెంటనే ఆ గ్రౌండ్కు సంబంధించి అంతా కూడా క్లీన్ చేయించి వాకర్స్ అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా చేయించమని చెప్పేసి గత రెండు రోజుల క్రితం చెప్పడంతో వెంటనే మున్సిపల్ అధికారులతోటి మాట్లాడి ఇవాళ దాదాపుగా మా సూపర్వైజర్, ఒక ఐదుగురు వర్కర్స్, బ్లేడ్ ట్రాక్టర్ కూడా అంతా తీసుకొని వచ్చి ఈ గ్రౌండ్ అంతా కూడా శుభ్రం చేసేందుకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వాకర్స్ శ్రేయస్సు కోసం అక్కడ జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో కానీ ఇక్కడ కానీ అందరికీ గ్రౌండ్ అందుబాటులో ఉండే విధంగా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ గ్రౌండ్ అంతా ఈరోజు క్లీన్ చేయించడానికి ఇక్కడ రావడం జరిగింది. తప్పకుండా ఏదైతే వాకర్స్ ఇక్కడ లైట్స్ కోరుతా ఉన్నారో ఇప్పుడే ఎమ్మెల్యే గారికి మాట్లాడి కమిషనర్ గారికి చెప్పించి కేవలం రెండు రోజుల లోపట ఇక్కడ ఉన్న లైట్స్ అన్నిటిని కూడా అరేంజ్ చేసే బాధ్యత కూడా మాదే. తప్పకుండా లైట్స్ అన్నీ కూడా పెట్టిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాకర్స్కు హామీ ఇస్తా ఉన్నాం. ఇంకే సమస్య ఉన్నా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే తప్పకుండా వాకర్స్కు సంబంధించి ఏది మీ పీజీ కాలేజ్ గ్రౌండ్లో ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఆ ఇబ్బందులన్నింటినీ తొలగించి గ్రౌండ్ అందరికీ అందుబాటులో తీసుకొచ్చే విధంగా ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా.